నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. ఉగాది పండుగను పురస్కరించుకుని ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం అయ్యగారు డింగరి శేషం వంశీధరాచారి, డింగరి రవికుమారాచారి మాట్లాడుతూ అందరూ జనవరి కొత్త సంవత్సరంగా చేసుకుంటారు, కానీ ఆ రోజు కేవలం క్యాలెండర్ మాత్రమే మారుతుంది. కానీ ఉగాదికి ప్రకృతిలో మార్పు వస్తుంది. చెట్లు వికసిస్తూ వేప చెట్లు పుష్పిస్తూ ఉంటాయి. కాబట్టి పులుపు ఒగరు తీపిని కలుపుకొని ఉగాది పచ్చడి చేసుకుంటారు. కార్యక్రమంలో high court advocate Kattanguri Buchireddy, metro Udayam news channel deputy chairman Odela Satyanarayana, deputy C E O Jagadish Kumar, Kakatiya విద్యా సంస్థల అధిపతి సుధాకర్ రావు ప్రారంభించారు. అంజలి డాన్స్ అకాడమీ వారిచే సాంస్కృతిక నృత్యాలు ప్రదర్శించడం జరిగింది. ప్రదర్శనలో పాల్గొన్న వారికి అతిథులచే బహుమతులు ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో ఇల్లంతకుంట సర్పంచ్ శ్రీలత సురేందర్ రెడ్డి, రామ్ చరణ్ రెడ్డి మరియు గుర్రం మమతా రమేష్, టంగుటూరి రాజ్ కుమార్, గూడెం సారంగపాణి వరప్రసాద్, అడ్వకేట్ కూన మల్లేశం, ముద్రగడ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
సత్కరిస్తారని కోరుకుంటున్నాం. మా మాజీ సర్పంచ్ గారు సురేందర్ గారి ఆశీర్వాదాలతో మా శ్రేష్టకు బహుకరణ ఇవ్వడం జరుగుతున్నది.
ఇక్కడ సార్ అందరు ఇక్కడ చూడండి సార్. సార్ సార్
దయచేసి అందరి చప్పట్లతో సహకరించగలరు. Very good. Next మా ఉదయం మెట్రో న్యూస్ ఛానల్కు వచ్చినందుకు మరియు మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ రోజున మా హైదరాబాద్ నుండి హైకోర్టు లాయర్ గారు అనుకోకుండా ఈ రోజు మా ప్రోగ్రాంకి రావడం అంటే మేము ఇది అదృష్టంగా భావిస్తున్నాము. మరియు మాకు వచ్చిన కాకతీయ విద్యా సంస్థల
దగ్గర ఉండండి.
Claps.
Okay okay ready okay.
Bhavana. అందరూ చప్పట్లు గట్టిగా.
పేరు చెప్పండి. విద్యాసాగర్ మన విద్యా సంస్థల చైర్మన్, కాకతీయ విద్యా సంస్థల చైర్మన్ సుధాకర్ గారు.
కటంకూరి రామచరణ్ రెడ్డి గారు, మాజీ ఎంపీటీసీ, గూడవర గూడ వరప్రసాద్ అడ్వకేట్ గారు, కాకతీయ విద్యా సంస్థ అధిపతి సుధాకర్ గారు, రంగటూరి రాజ్ కుమార్ మాజీ వైస్ చైర్మన్ గారు, కాంశెట్టి మల్లయ్య మాజీ ఎంపీటీసీ గారు, కటంకూరి బుచ్చిరెడ్డి హైకోర్టు అడ్వకేట్ గారు, కంకణాల సురేందర్ రెడ్డి మాజీ సర్పంచ్ గారు, పొద్దుటూరి మోహన్ రెడ్డి మాజీ.
భీషణాస్త్ర ఖేడివని అద్భుతమౌ అతులితమౌ లీల చూపినావని గిరినందిని శివరంజని భవభంజని జనని శత విధాల శృతి విధాన స్తుతులు సలుపలేని నీ సుతుడనే శివాని.
శివాని భవానీ శర్వాణి.
చేసినటువంటి సత్యనారాయణ గారికి, జగదీష్ గారికి ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించి మనందరి తరఫున వీళ్ళు కొట్లాడాలని, ఆ రామచంద్రమూర్తి వాళ్ళకి ఆ శక్తిని ఇవ్వాలని రామచంద్రమూర్తిని కోరుతూ చిన్నారుల కోసం మళ్ళొక్క రెండు ముక్కలు, రెండే మాట. ముప్పై ఒకటి నాడు మనం ఏం చేస్తామంటే డిసెంబర్ ముప్పై ఒకటి నాడు పెద్ద పెద్ద కత్తులు, చిన్నారులు మీకు అందరికి గుర్తుందనుకుంటా, ఏడ్చిన మీరు కూడా మా మమ్మీ కేక్ కట్ చేస్తామని ఏడ్చారా లేదా? నిజానికి సాంప్రదాయం అనేది ఇవాళ ఇవాళ వీళ్ళు చేయబట్టి నిజం చెప్తున్నా, ఇవాళ మనం ఇక్కడ నాలుగు మాటలు ఈ చిన్నారులతో మాట్లాడుతున్నాం అంటే మాకేమో రోజు అలవాటు క్లాస్ రూమ్ లో, ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చినటువంటి పెద్దలతో చిన్నలతో మాట్లాడుతున్నాం అంటే ఈ ఛానల్ వాళ్ళ కారణం. వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే సంస్కృతిని కాపాడేటువంటి ఏ ప్రయత్నమైనా అది ఈ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం కనుక సత్యనారాయణ గారికి, జగదీష్ గారికి మరొకసారి ధన్యవాదాలు. అట్లాగే మా మిత్రుడు నవీన్ గారికి. ఇక్కడ ఒక్కటే మాట మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, తెలుగు పండుగల్లో పస తగ్గిపోతుంది కదా. ఇవాళ ఉగాది, ఉగాదిలో గొప్పగా జరుపుకున్నాం. అదే థర్టీ ఫస్ట్ అయితే ఎంత హంగామా, ఏవే నాన్నది ఒక రకమైన హంగామా, ఏ రకమైన హంగామా నేను చెప్పాల్సిన పని లేదు. అమ్మలది ఇంకో రకమైన హంగామా, పిల్లలది మరో రకమైన హంగామా. కానీ